రమ్య చాలా కోపంగా కేశవ దగ్గరికి వచ్చి, నువ్వు మరొక ఆడదాన్ని ప్రేమించడం వల్లే ఇదంతా జరుగుతుంది. మన ఇంట్లో ఎప్పుడు ప్రశాంతంగా ఉండే వాళ్ళం, నీ వల్లే ఇదంతా జరుగుతుంది. నువ్వు మరొక ఆడదాన్ని కోరుకోకపోతే మన జీవితాలు ఎంతో బాగుపడేవి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం మౌనంగా రమ్యని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం నానా మాటలు అంటూ ఉంటుంది. అది ఓర్చి తట్టుకోలేక అక్కడ ఉన్న కేశవ, రమ్య నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, హద్దులు దాటి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం, నేను పదే పదే అంటాను మరొక ఆడదాని సుఖం కోసం అని చెప్పి, నువ్వు ఇప్పుడు ఈ ఇంట్లో ఎన్ని అల్లకల్లోల రేపుతున్నావో, అలాగే ఈ ఊర్లో పరువు లేకుండా చేస్తున్నావు, ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. నువ్వు మరొక ఆడదాన్ని కోరుకోవాల్సిన అంత అవసరం నీకేంటి అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక ఇంతలో అక్కడ ఉన్న రమ్యాని మాత్రం చాలా కోపంగా కొట్టబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మైత్రి వచ్చి కేశవ చేతిని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నన్నే కొట్టాలని చూస్తున్నారా మీరు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి మాత్రం, ఏంటి నీ భార్యనే నువ్వు కొట్టాలని చూస్తున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం, మా ఇద్దరి మధ్య విషయాలు నీకు అనవసరం, నువ్వు ఎక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మాత్రం, ఏంటి అనవసరం, నువ్వు నన్ను కొట్టాలని చూసావు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please.